ఎన్ టి ఆర్ జిల్లాతిరువూరు మండలం తిరువూరు టౌన్లో గల మునిసిపల్ ఆఫీసులో చైర్పర్సన్ గత్తం కస్తూరిబాయ్ అధ్యక్షతన నగర పంచాయతీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎక్స్ అఫీషియో సభ్యునిగా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరువూరు పట్టణ అభివృద్ధి మనందరి ధ్యేయం కావాలన్నారు. ఇక్కడ రాజకీయాలు వద్దు, అభివృద్ధి ఎజెండాగా పార్టీలకు అతీతంగా సమిష్టిగా పనిచేద్దామన్నారు. పట్టణంలో అనేక సమస్యలు తిష్టవేశాయి. ఏ ఒక్క రోజులోనూ సమస్యలన్నీ పరిష్కారం కావు. ప్రణాళికాబద్ధంగా పనిచేసి ప్రజల మన్ననలు పొందడం ప్రజాప్రతినిధులుగా మనందరి బాధ్యత అన్నారు. తెలుగుదేశం సభ్యులు ఈరోజు ధైర్యంగా సమస్యలు ప్రస్తావించే అవకాశం ఇచ్చారు. వైసీపీ సభ్యులు మాత్రం ఈరోజు వాస్తవాలు మాట్లాడారన్నారు.
నగర పంచాయతీ గౌరవ సభ్యులందరికీ నమస్కారం. నగర పంచాయతీ అంటే ఒక గ్రామం పట్టణంగా మారే దశలో ఉన్న ఊరిని నగర పంచాయతీగా మున్సిపల్ చట్టం. ఇక్కడ ఏంటంటే ఇంకా గ్రామీణ వాతావరణం పోదు కాబట్టి ఆదాయం తక్కువగా ఉంటుంది. పేరుకు మున్సిపాలిటీ కాబట్టి అవసరాలు, డిమాండ్స్, కోరికలు ఎక్కువగా ఉంటాయి. సరే, ఈరోజు సమావేశం ఇంత వాడి వేడిగా జరగడానికి రెండు కారణాలు ఏంటంటే, మా వాళ్ళకి మాట్లాడే అవకాశం వచ్చింది. మొదటిసారిగా మీరు మా వాళ్ళని మాట్లాడిస్తున్నారు. సరే, ఇంతకు ముందు మాట్లాడినప్పుడు వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని పూర్తిగా చెప్పేంత అవకాశం మీరు ఇచ్చేవాళ్ళు కాదు. సరే, ఈరోజు నాకు అర్థమైంది ఏంటంటే, తెలుగుదేశం సభ్యులు ధైర్యంగా మాట్లాడుతున్నారు, వైసీపీ సభ్యులు వాస్తవాలు మాట్లాడుతున్నారు. మీరు కూడా ఈరోజు అన్ని వాస్తవాలు మాట్లాడారు. మనకున్న పరిమితులు, మనకున్న అవసరాలు, వీటి మధ్య ఉన్న వ్యత్యాసం వల్ల ఈరోజు ఒక రోడ్డు మీద చిన్న గొయ్యి పడ్డా కూడా రిపేర్ చేసుకోవడానికి డబ్బులు లేని పరిస్థితి. ఒక స్టూడెంట్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు బుక్ మొత్తం చూసి తిరగేసి వెళ్తాడు. మొదటిసారి మున్సిపల్ సమావేశానికి వస్తూ సైకిల్ వేసుకొని తిరువూరు మొత్తం తిరిగి వచ్చాను. ఇప్పుడు నేను అంటే ఎన్నికల ప్రచారంలో కూడా నేను ఇల్లు తిరిగాను, ప్రతి వీధి తిరిగాను, అన్ని రకాల సమస్యల మీద మాట్లాడాను. కొంతమంది ఓవర్ యాక్షన్ అనుకున్నారు, కొంతమంది ఎలక్షన్ అనుకున్నారు. కానీ ఇప్పుడు అందరికీ తెలియాల్సింది ఏంటంటే, నేను ఎలక్షన్ ముందు ఎలా తిరిగానో ఎలక్షన్ తర్వాత కూడా అలానే తిరుగుతున్నాను, రిజల్ట్ రాకముందు కూడా అలానే తిరిగాను. తర్వాత నేను మొన్న ఒకసారి అల్లూరి సీతారామరాజు జయంతికి మన మున్సిపాలిటీకి వచ్చినప్పుడే క్లియర్గా చెప్పాను, ఎలక్షన్ ఉన్నప్పుడు బయట రాజకీయాలు మాట్లాడుకుందాం, కానీ నగర పంచాయతీలో మాత్రం అందరం కలిసి తిరువూరు అభివృద్ధి కోసం పనిచేద్దాం. సో ఇక్కడ మనకి ఒకటే నినాదం, మన ఊరు తిరువూరు. మనందరిది ఒకటే నినాదం, మన ఊరు తిరువూరు, అంతే. దానికోసం మన ఊరు అభివృద్ధి కోసం, తిరువూరు అభివృద్ధి కోసం ఏం చేయగలం?
అది హుసేన్ గారు తెలుసుకోరు.
ఆయన మనసులో బాధ ఈరోజు మాట్లాడారు.
ఆయన రోజు మాట్లాడుతున్నారండి.
సమస్యలు ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నారు.
అవునండి, అధికారులు సమాధానం చెప్పిన దాకన్నా ఆగాలమా? గైగైన అరితే వాళ్ళకి ఏం అర్థమైద్దండి?
ఇద్దరు ఒకేసారి.
సరేనమ్మా,
ఏం
సరే. కొంచెం మీడియా మిత్రులు రోడ్లు, సీసీ రోడ్లు, ట్రైన్ నిర్మాణం గురించి ఒక 6 అంశాలతో నాకు ఒక వినతి పత్రం ఇచ్చారు. ఈ 6 అంశాలు ఇప్పుడు నేను తిరిగి వచ్చాను. ఇందులో ఒక అంశం ఏంటంటే, శివాలయం నుంచి మున్సిపల్ ఆఫీస్ వెళ్ళే కోకిలంపాడు రోడ్డు. నేను సైకిల్ మీద తిరిగి వస్తూ ఆ గర్ల్స్ హై స్కూల్కి కళ్యాణ మండపానికి మధ్యలో ఉన్న గోతుల దగ్గర ఆ పంచాయతీరాజ్ అంటే తిరువూరులో ఉన్న రోడ్లకు సంబంధించి చాలా మందికి తెలియాల్సిన ఒక సమస్య ఏంటంటే, తిరువూరులో ఎక్కడ రోడ్డు బాగా పోయినా మున్సిపాలిటీ వాళ్ళు తిడుతున్నారు. వాస్తవం ఏంటంటే రోడ్లన్నీ మున్సిపాలిటీ వాళ్ళ పరిధిలో లేవు, కొన్ని పంచాయతీరాజ్ పరిధిలో ఉన్నాయి, కొన్ని మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి. కానీ ఎక్కడ కొంటున్నామని జనానికి గుర్తొచ్చేది మున్సిపాలిటీ. ఇంకా తప్పదే కాదు, ఎందుకంటే జనానికి అంత అవగాహన ఉండదు. నేను అక్కడ స్టూల్ వేసుకొని కూర్చున్నాను, అసలు ఏంటి సమస్య పై ఏం చేస్తారు అని. ఆ పంచాయతీరాజ్ ఏఈ వచ్చారు. ఏఈ వచ్చి కాంట్రాక్టర్తో మాట్లాడితే ముందు తాత్కాలికంగా ఇబ్బందులు తొలగిపోవడానికి ఏం చేయాలో 2 రోజుల్లో చేస్తానన్నారు, అది చూద్దాం. తర్వాత ఇక్కడ జయబాబు సెంటర్ నుండి మునుకుల రోడ్డు.